Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కాస్ట్ ఐరన్ ఈ పేరు వినే ఉంటారు కదా. మామూలుగా నాన్ స్టిక్ దోశ పెనాలను వాడకండి. ఇలా కాస్ట్ ఐరన్లో మనం దోశలు వేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. కానీ ఈ మధ్యకాలం బాగా వాడకం అయితే పెరిగింది. కానీ దీన్ని ఎలా వాడుకోవాలో చాలామందికి తెలియట్లేదండి. కొననైతే కొంటున్నారు కానీ ఇవి తుప్పు పట్టిపోతాయి, లేదంటే అలా పక్కకు పడేయడం జరుగుతుంది, దోశలు సరిగ్గా రాలేదని రకరకాలుగా ఉండి వాటిని పక్కకైతే వేస్తున్నారు. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదండి. ఒకవేళ మీరు కొత్తది తీసుకొచ్చుకున్నా, లేదంటే మీ దగ్గర ఉన్న పాతది మాకు దోశలు సరిగ్గా రావట్లేదని పక్కకు పడేసినా బయటికి తీయండి. ఒకవేళ మీరు కొత్తది తీసుకొచ్చుకున్నా కూడా ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇలా చేసిన తర్వాతే మీరు దోశలు వేసుకోండి. బా చాలా బాగా వస్తాయి దోశలు, అసలు అంటుకోవు. ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తున్నాను, పూర్తిగా చూడండి. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి మీ చుట్టాలకు కానీ ఎవరికైనా. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలా వాడుకోవడానికి చేతకాక పక్కకు పడేసి ఉంటారు, లేదంటే ఇది ఎలా వాడుకోవాలో తెలియక ఇప్పటికీ నాన్ స్టిక్ వాడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఇది షేర్ చేయండి అండి. ఇంకా ఇది ఎక్కడ కొన్నాను, ఎంత పడింది మొత్తం అయితే నేను చెప్పేస్తాను. ఫస్ట్ చూసారు కదా, ఇలా కాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నప్పుడు దాన్ని చక్కగా లిక్విడ్ వేసి బాగా స్క్రబ్బర్ పెట్టి రుద్దేసేయండి. ఇది నాన్ స్టిక్ కాదు గీతలు పడుతుందని భయపడటానికి, కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చక్కగా గట్టిగా రుద్దేసేయండి. దాని మీద నల్లగా ఉన్నదంతా లేసి వస్తుంది, ఒక మురికిలాగా వస్తుంది. అదంతా శుభ్రంగా కడిగేయండి. కడిగిన తర్వాత కొంచెం ఉప్పు, అలానే పసుపు, కొంచెం నూనె, ఈ మూడు వేసి బాగా ఇలా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత బాగా రుద్దండి, వెనక సైడ్ అవసరం లేదు, ముందు సైడే. మరి మీరు లిక్విడ్ వేసి కడుక్కునేటప్పుడు మాత్రం వెనక సైడ్ కూడా కడుక్కోండి ఫస్ట్, కొత్తది తీసుకొచ్చి వాడుకునేటప్పుడు. ఇలా బాగా రుద్దేసిన తర్వాత ఒక్క గంట పక్కకు ఉంచేసేయండి. ఇలా రుద్దిన తర్వాత ఒక్క గంట పక్కకు పెట్టండి, ఎమ్మటే మళ్ళీ కడగొద్దు. ఒక గంట ఉప్పు, పసుపు, నూనె ఈ మూడు వేసి రుద్దేసి పక్కకు ఉంచేసేయండి. ఆ తర్వాత మళ్ళీ నీళ్ళతోటి ఇలా లిక్విడ్ వేసుకొని బాగా రుద్దేసి శుభ్రంగా కడుక్కోండి. ఇది ఎక్కడ కొన్నానో చెప్తున్నాను చూడండి అండి. నేను ఏ షాపుల్లో కొనలేదు, షాపుల్లో చాలా రేట్ చెప్తున్నాను. రోడ్డు సైడ్న ఒక ఆటోలో పెట్టి అమ్ముతుంటే అక్కడ తీసుకున్నాను. అది మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చూపించాను కూడా, ఎక్కడ కొన్నాను, ఎంత పడింది కూడా. జస్ట్ నాకు ఇది మూడు వందలు అయితే పడింది. సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది, చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మళ్ళీ లిక్విడ్ వేసి మనం కడుక్కున్నాం కదా, శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఇలా ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఖచ్చితంగా చేయండి. లేదు మా దగ్గర పాతది ఉందక్క, మాకు దోశలు సరిగ్గా రాక పక్కకు పడేసామనుకుంటున్నారా, మీరు కూడా తీసి సేమ్ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు దోశలు చాలా బాగా వస్తాయి. అలా పొట్టు వేయించి తీసేసిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కొన్ని ఎక్కువే తీసుకోండి. ఇది పెద్ద ప్యాన్ కదా, అందుకని నేను కొన్ని ఎక్కువ తీసుకున్నాను. ఇది పెద్ద సైజు పెనం తీసుకున్నాను నేను. వీటిని కూడా కొంచెం నూనె వేసి బాగా ఫ్రై చేయండి, ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి.
నేను ఎలా చూపిస్తున్నానో స్టెప్ బై స్టెప్ అలా ఫాలో అయ్యి మీరు కాస్ట్ ఐరన్ పెనాల్ని ఇలా చేసుకున్నారంటే దోశలు ఈజీగా వస్తాయండి. ఇగో చూసారు కదా, ఇలా బాగా ఎర్రగా అయిపోయిన తర్వాత తీసేయండి వాటిని. మళ్ళా మీరు ఎప్పుడైనా ఇలాంటి పెనం కొనుక్కోవాలి అనుకుంటే షాప్లో కంటే బయట అమ్ముతుంటారు చూడండి. కాకపోతే వాళ్ళ దగ్గర చెక్ చేసి తీసుకోండి. నేను చెక్ చేయించుకొని తీసుకున్నాను. ఒక అయస్కాంతంతో వాళ్ళు చెక్ చేసి ఇస్తున్నారు మనకి. బరువు కూడా చాలా ఉందండి. చెప్పడం అయితే బాగానే చెప్తున్నారు, ఆరు ఏడు వందలు ఎనిమిది వందలు అలా చెప్తున్నారు. కానీ బార్గెనింగ్ చేస్తే జస్ట్ మూడు వందలకే నాకు ఇచ్చారు. నేను అంతవరకు రేట్ పెట్టడం పర్లేదనుకున్నా. ఒక విధంగా చెప్పాలంటే నాకు చాలా చీప్గా దొరికినట్టే అవుతుంది. తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా తీసేసాం కదా, ఇలా ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని దానికి కొంచెం ఆయిల్ అంటించేసి ఇలా ఫోర్క్ పెట్టేసి బాగా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత మీరు పిండితోటి ఇలా దోశ వేసుకోండి. ఫస్ట్ది ఒకటి రెండు అయితే ఖచ్చితంగా అంటుకుంటాయి. దానివల్ల మీరు అమ్మో రాలేదు మాకు ఇంకా రావేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా ఒకటి రెండు అయితే అంటుకుంటే ఆ తర్వాత ఈజీగా లేసి వస్తాయి. కానీ ఫస్ట్ది అయితే అసలు తినొద్దండి. ఇది ఐరన్ ప్యాన్ కదా, ఫస్ట్ తినొద్దు, ఫస్ట్ పడేసేయండి. తర్వాత నుంచి చక్కగా వాటంతట అవే లేసి వస్తాయండి. మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా నా పిండి కొంచెం మెదుపు ఎక్కువైంది, అంటే మినప్పిండి నేను ఎక్కువ వేసాను, దానివల్ల ఇంకా కొంచెం అంటుకుంటుంది. మామూలుగా మినప్పిండి బియ్యం పిండి సమపాలలో ఉంటే చక్కగా లేసి వస్తుంది. చూసారా, మామూలుగా మనం నాన్ స్టిక్ పెనం మీద వాటికి ఇలా కాస్ట్ ఐరన్ పెనాల మీద వాటికి చాలా తేడా ఉంటుందండి. టేస్ట్లో కూడా ఆరోగ్యానికి ఎంత మంచిదో రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, నాన్ స్టిక్ పెనాలకి బై బై చెప్పేసి ఇలా కాస్ట్ ఐరన్ దోశ పెనాలను తీసుకొచ్చుకొని ఈ పద్ధతిలో ఫాలో అయ్యి మీరు కూడా చక్కగా దోశలు వేసుకుంటారని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అక్క, దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలని కూడా డౌట్ రావచ్చు, అది కూడా నేను చెప్పబోతున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ టైం అయితే మీరు కడగకండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే టిష్యూ పేపర్ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ తీసుకుని బాగా రుద్దేసి పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ టైం నుంచి మీరు కడిగి శుభ్రంగా తుడిచి పక్కకు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చాలామంది కడగకూడదు అనుకుంటారు, అది అపోహ మాత్రమే. కడిగి శుభ్రంగా పక్కకు పెట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, కాస్ట్ ఐరన్ని ఎలా ఉపయోగించాలనే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది తెలుసుకోవాలనుకుంటే నేను పోస్ట్ చేసిన షార్ట్స్ని చూస్తే మీకు అర్థమవుతుంది. Thank you for watching friends.